అంతారామమయం
చేతులు పెట్టి.
ఈ జగమంతారామమయం
అయ్యా అంటానా? అయ్యా అయ్యా అయ్యా. తీయకు. పెట్టాలి.
అంతారామమయం ఈ జగమంతారామమయం
అయ్యా హాయ్ చెప్పు.
అంతారామమయం ఈ జగమంతారామమయం
బాయ్ బాయ్ అన్ బాయ్ అన్. అయ్యా బాయ్ చెప్పవా? చెప్తలేదు.
అంతారామమయం.
నువ్వు జరిగే వాటి నువ్వు అటు తినేవు పిల్లలు కూర్చోను. లాస్ట్ ఇది ఉంది. అయ్యా అనంట. పోయాను.
అంతరంగమున ఆత్మారాముడు
వెనక జరుగు కనబడదు.
అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
నలుగురం ముగ్గురం ఆవసి నలుగురం. పండ్లు పూలు ఇప్పుడు పోయి
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం
అది అయిపోయాక పోయినా పోయి
ఈ జగమంతారామమయం.
దండం పెట్టు. అయినా కదా ముగ్గురం ఇద్దరు ఐదుగురమైనా ఇంకొకటి ఓకే వచ్చినా ఐదుగురం
సిరికి జప్పడు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై
పండు కావాలా? పండు ఇస్తారు. అట్లా తినద్దు, పొట్టుతో తింటారు. ఒకటి చాలు.
ఇగో ఇట్రా ఇట్రా.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీదండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరకు.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
తల్లివి నీవే తండ్రివి నీవే దాతవు నీవే దైవము నీవే.
కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
ఇదంతా వాసన వస్తుందిరా. తొక్కు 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 తొక్కు. అది తొక్కని, ఆగు, తొక్కని. నువ్వు రా, నువ్వు నెట్టురా వీళ్ళ సైకిల్ మెల్లగా నెట్టు, కొంచెం చిన్న నెట్టురా. కాలు దూరం పెట్టు బిట్టు. సరే పోనీ పోనీ, ఇస్తా ఇస్తా, ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వే రా చిన్న, నువ్వే నెక్స్ట్.
లే దిగు దిగు ఇక దిగు, నువ్వు దిగు. అద్దు, వాడు వాడు దొక్కుతాడట. దా చిన్న చిన్న దా దా, వాడు దొక్కుతాడంట. వాడు అలుగుతాండు. వాడు దొక్కుతాడంట, వాడు దొక్కినాక కూర్చో, తొక్కు. సరే సరే, తొక్కు. నేను నెట్టండి పోదు సైకిల్. చెప్పులు తీద్దాం. తొక్కు. నువ్వు పెట్రోల్ ఉన్నది, పెట్రోల్ ఉన్నది, నువ్వు జరుగు. నువ్వు లే, నువ్వు లే ఇక్కడ నుంచి. సరే నువ్వు లే. హ్యాండిల్ తిప్పు, హ్యాండిల్ ముందు చూడు, ముందు ముందు చూడు. తిప్పు తిప్పు తిప్పు, అటు పోవద్దు, ఇటే తిప్పు. దా తిప్పు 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 తిప్పు. స్పీడ్ స్పీడ్ తొక్కు తొక్కు. స్టాప్ స్టాప్ ఇక స్టాప్. పెట్రోల్ అంట, పెట్రోల్ అయ్యి, పెట్రోల్ అయ్యి, పెట్రోల్ అయ్యి, పెట్రోల్. చాలు చాలు, పెట్రోల్ చాలు ఇక. డబ్బులు డబ్బులు ఇయ్యవా? డబ్బులు ఇయ్యి, డబ్బులు ఇయ్యవారా? డబ్బులు ఇయ్యి, పెట్రోల్ ఇచ్చి. డబ్బులు. నువ్వేంద్ర పిట్టిగా పర్మనెంట్ కూర్చున్నావు. నువ్వు ఇయ్యద్దు ఇక. సరే ఓకే ఓకే డన్.
ఆమెకి లొంగేటోడు బాధేం తీరుస్తాడు,
అవును తొక్కు ఇక, మెల్లగా తొక్కు. నువ్వు పెట్రోల్ అని అమ్మద్దు, నీ దగ్గరికే వస్తారు కస్టమర్లు.
పావుల్ని తోలేటోడు నిన్నేం పాలిస్తాడు.
అగో మెల్లగా హ్యాండిల్ తిప్పాలి, హ్యాండిల్ చూడాలి ముందుకు. నువ్వు పెట్రోల్ అని అమ్ముతుండే రైడ్.
నల్లని రంగున్నోడు అల్లరి పేరున్నోడు
పెట్రోల్ అని అమ్మద్దు, అమ్మద్దు, వాళ్ళే వస్తారు మన దగ్గర.
నీ పిచ్చి ఎన్నాళ్ళు అన్నేళ్ళు అన్నేళ్ళు నీలోనే ఒకడై ఉంటాడు.
అయిపోలే, ఇప్పుడే అయిపోతుందా? చాలుగా ఎటు పోతున్నావు మళ్ళా? అటు పోవద్దన్నా, అటు పోవద్దు. ఏంటిది సైకిలా? సరే నేను అడిగిస్తాను, ఇక్కడ కూర్చుంటా, నేను అడిగిస్తాను. ఇక్కడ కూర్చో, సైలెంట్ కూర్చో, నేను అడిగిస్తాను, కూర్చో సైలెంట్. ఏ బి బి చూడు చూడు, బి చూడు. ఒకసారి అంటే ఈ చిన్నకి, ఇక చిన్నకి. సరే ఆగాదు, ఆలే, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగులే. ఎక్కద్దు, తొక్కు ముందుకు తొక్కాలి, తిప్పుతలేవు నువ్వు సైకిల్. ఏ ఏ చిన్నగా ఇటే ఇటే. వాడు ఎక్కడ ఎక్కడ కుక్క వస్తుంది, కుక్క. ఇంతసేపు అక్కడ దాకా ఉరికిల్లు, అందుకే అడగ పోతుంది. అక్కడ కూడా మనకి ఏడు బిట్టిగానికి వాడే తొక్కుతాడు. వాడు అలిగినట్టు కదే కదా. అవును చెప్తాను బిట్టిగా, వాడు మంచిగా ఆడుకుంటాను బయట. వాడిని ఏమనుకు బిట్టు, వాడిని ఏమనుకు నడవనీలే. నువ్వు వెనకాల కూర్చో, నువ్వు వెనకాల కూర్చో, వెనకాల కూర్చో, వెనకాల. అదే అదే ఇక్కడనే. సరే పోనీ పోనీ, అటు పోకు. ఏయ్ లేకు లే, నువ్వు లే, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వచ్చినావా?
దీని స్నానం పోసినాక కూర్చున్నాను మంచిగా. షాంపులు కాదు దీనికి, డెటాల్ వేసేయాలి కదా. వాసన వచ్చింది అంత గలీజ్గా. నడు వాడిని, వాడు వస్తుండు మెల్లగా మెల్లగా. ఆపి ఆపు. ఏయ్ అన్న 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 ఇటా ఇటా చిన్న
హోలేసా హోలే
ఇక్కడ రా చిన్న.
ఏటయిందే గోదారమ్మ ఉలికి పాటు గగురు పాటు ఎవ్వరో
నడు అన్న వస్తుండు, అన్న వస్తుండు. ఉరుకో పడతావురా, ఎందుకట్లా చేస్తున్నావు?
ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు.
అటు పో మమ్మీ పో మమ్మీ పో నడు.
నాకు కూడా ఎడమ కన్ను మీదొట్టు, మన సీతారామస్వామికి మంచి
ఏయ్ వాన్ సైకిల్ అది, నువ్వు ఇట్రా. ఇక్కడనే ఇక్కడనే స్టాప్ స్టాప్. అది నడు మమ్మీ మమ్మీ పో మమ్మీ పో మమ్మీ పో. జరుగులే జరుగు. ఆపు నువ్వు సైకిల్ ఆపు ఫస్ట్. వానికి ఇచ్చే ఇక వానికి ఇచ్చే. లే లే వాడు దొక్కుతాడంటలే. నువ్వు లే ఇక లే నువ్వు లే.
నేను పట్టు.
లే వాడు ఫస్ట్ అంటలే, వాడు ఫస్ట్ అంటలే. వాడిని ఎత్తుకోని అత్తమ్మకి ఇప్పు అత్తమ్మకి ఇప్పు. తొక్కు అది తొక్కని ఆగురా చిన్న జరుగు తొక్కు తొక్కు. ఇక్కడనే ఇక్కడనే మలుపు ఇక మలుపు అటు పోకు అటు పోకు ఇక మలుపు. వీడైతే డ్రైవింగ్లోనే దిగుతాడు.
పింఛమైన నెమిలమ్మల దుంకులాట
ఏ ఇటా చిన్న వీడు వానితో దూకుతుండు అన్న అన్న అని. వీడు మంచిగా ఆడుతాడు ఫ్రీగా ఫ్రీగా ఆడుతుండు. చల్లగా ఉంది ఇల్లు నీడ తిన్నావు. అన్నాన్ని పిలుస్తాడు, అన్నాన్ని పిలిచి ఆగ వాడు ఎటో పోతాడు చిన్నగాడు. ఆగా అన్నాడు కుక్క మరుగుతాడు ఆడ కుక్క మరుగుతాడు. అటు పోకు అటు పోకు ఇట్లా రానా. ఇడ లేకుండా ఫస్ట్ బిల్డింగ్ ఇడ ఇడ లేకుండా ఇట్లా అన్నా
మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.
బిట్ట నువ్వులే వాన్ సైకిల్ అది వాన్ సైకిల్. సరే ఒక్కసారి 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 ఈడ కూర్చో అందాక ఈడ కూర్చో అందాక ఈడ కూర్చో. కూర్చోలే ఇద్దరు. నీవు హాయ్ చెప్పు. ఏమో పిలువు పో పిలువు పో వస్తలేదు. నేను పిలిచిన అప్పుడే రెండు సార్లు వెళ్తే వాళ్ళకే వెళ్తలేదు అసలు. వీడియోనా
ఎవ్వరో వస్తున్నట్టు
స్టాప్ చేయ సైకిల్ ఇట్లా పెట్టుకో చాలు. ఇక పోతున్నా నేను పోతున్నా అన్నాడు.
ఏమైనట్టు.
పడ్డావా? ఎవరు బిట్టిగాడా?
సిట్టుకి.